జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, ఐదు కోట్ల ఆంధ్రుల ప్రజా రాజధాని అమరావతి, ఐదు కోట్ల ఆంధ్రుల ఆత్మ గౌరవం అమరావతి, ఇరవై తొమ్మిది వేల రైతుల త్యాగ ఫలం అమరావతి, ఆంధ్రుడా మేలుకో, అమరావతిని కాపాడుకో. ఆంధ్రుడా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏకైక రాజధానిగా అమరావతి ఉండాలని ఆకాంక్షిస్తూ అమరావతి ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ నాయకులు, మహిళా రైతులు, రైతు కూలీలు మంగళగిరి నగరంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. రాజధాని అమరావతితోనే రాష్ట్ర భవిష్యత్తు ముడిపడి ఉందని నగరవాసుల మద్దతు కోరుతున్నారు. రాజధానికి భూములిచ్చిన రైతులను నిలువునా ముంచారని, అమరావతి ఇక్కడే ఉంటుందని నమ్మించి వంచించారని రాజధాని ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ నాయకులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఎవరికి ఓటు వేస్తే మన ప్రాంత భవిష్యత్తు బాగుంటుందో ఆలోచించుకోవాలని రాజధాని ప్రాంత రైతులు మంగళగిరి నగరవాసులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించుకోండి. ఏంటంటే ఇక్కడ దగ్గరలో రాజధాని ఉంది, కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. అందరు ఈ ప్రభుత్వం వల్ల అందరూ ఇబ్బందులు. ఏంటంటే కరెంటు బిల్లుల దగ్గర నుంచి నిత్యావసర సరుకులు అన్ని ధరలు పెరిగిపోయినాయి. ఆలోచించుకోండి అమ్మా, ఇంట్లో అందరూ చెప్పండి.
ఆలోచించేది ఏం లేదండి, ఇసిపోయి ఉండం.
తెలుగుదేశం నాయకుడు ఓటేయాలమ్మా, అభివృద్ధి కావాలి.
నిర్ణయించామండి.
స్పందన అంతా బాగుంది తల్లి, అందరూ అట్లానే ఉన్నారు.
సరే మేడం.
ఏంటంటే చెప్పండి, మీ బాధలు ఎలా ఉన్నాయి మీరు కూడా.
ఆహా, ఏం లేదులేండి, గెలిచిన తర్వాత చూద్దాం.
మీరు పడుతున్న కష్టాలు చూసాం. అందుకే చంద్ర గారు కలిసి బాబు సూపర్ సిక్స్ ప్రకటించడం జరిగింది. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యార్థి ప్రతి సంవత్సరం యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు
ప్రచారంలో భాగంగా బుధవారం మంగళగిరి ఒకటి, రెండు, పదకొండు, పన్నెండు వార్డుల్లో నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి అమరావతి జేఏసీ నాయకులు, మహిళా రైతులు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు.
ఇటు వెళ్ళి అటు తిరుగుదాం అన్న.
మేము మంగళగిరి నియోజకవర్గంలో నాలుగు రోజుల నుంచి
అండ్ అమరావతి రైతులు ఇక్కడ లోకేష్ గారిని గెలిపించాలని చెప్పేసి, ఎందుకు గెలిపించాలంటే దానికి కారణం ఏంటి? రాజధాని భూములు ఇచ్చిన బాధ ఏంటో మాకు తెలుసండి. ఆ రాజధాని ఐదేళ్లు ఉన్నప్పుడు బాగానే ఉంది, ఆ ప్రభుత్వం మేము భూములు ఇచ్చినప్పుడు బాగానే ఉంది. మరి ప్రభుత్వం మారిన తర్వాత మేము ఎంత ఇబ్బందులకు గురయ్యామో ఇవాళ అందరికీ చెప్తున్నాం. ఎక్కడ పనులు అక్కడ అసలు డెవలప్మెంట్ శూన్యం, ఎక్కడా లేదు. ఇవాళ రాష్ట్రంలో అమరావతిలో అన్ని వేల ఎకరాలు ఉన్నాయి. ప్రభుత్వానికి ఏమీ చేయటం చేతకాక మెదలకుండా కూర్చొని ఇంకా అమరావతి ఈ రాజధాని కాదని ఇవాళ కూడా చెబుతున్నారు మేము విశాఖపట్నం పోతామని చెప్పేసి. ఇలాంటివన్నీ ఎంతవరకు డెవలప్ చేశారు? మా భూములు ఇంకా ఎంత అక్కడ మిగులు భూమి ఉంది, ఏం చేస్తుంది ఇలాంటివి చెప్పి మేము ఓట్లు అడగటానికి వచ్చామండి. ఇక్కడ ఈసారి అభివృద్ధి చేసే నాయకుడు కోటేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధినే కాపాడుకోవాలని చెప్పి మేము వచ్చామండి. ఇవాళ చంద్రబాబు గారు లాంటి విజన్ ఉన్న నాయకుడు వస్తేనే ఎక్కడైనా అభివృద్ధి జరిగిద్ది. అంతేగాని ఇప్పుడు మనం ఎవరైనా జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే ఏం చెబుతారంటే, వెనకట ఏమన్నా చెబితే నీకు భవిష్యత్తు గురించి చెప్పినా నమ్ము, వెనక అట్ట జరిగింది అయ్యా, నీ గతంలో ఎట్ట జరిగిందంటే నమ్ముతాం. అట్లాగే మీరు చంద్రబాబు గారిని ప్రతి ఒక్కళ్ళు నమ్మాలి. సమైక్యాంధ్ర ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేశారో దాన్ని నమ్ముకొని, మరి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా వచ్చినప్పుడు కూడా ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారో నమ్ముకొని మేము అదే చెబుతున్నాం. ఇక్కడ పిల్లల డెవలప్మెంట్ అంటే సిఆర్డీఏలో ఎంత ఉంది, పిల్లలకి ఏ ఏ స్కూళ్ళు వస్తాయి, ఏ కాలేజీలు వస్తాయి, ఎంత ఎన్ని వస్తాయి, దీన్ని పెట్టి మేము అందరికీ చెబుతున్నామండి. రాజధాని ఉంటే లాభం ఏంటి, పోతే నష్టం ఏంటి చెబుతాం. మా భూములు పెరగటానికైతే మేము వచ్చి చెప్పట్లేదు, ఎందుకంటే మేము కోర్టుకేసాం, ఐదేళ్ల నుంచి కూర్చుంటున్నాం. రేపు సుప్రీంకోర్టులో కూడా మాకు న్యాయం తరపునే వచ్చింది, అదేదో మేము దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటం కాదు, న్యాయం మా పక్షాన దొరకనే భూములు ఇచ్చాం మేము ఆవిడ ప్రభుత్వం అడిగితేనే. కాబట్టి ఇప్పటికైనా ఇది గ్రహించి జనమందరు గట్టిగా లోకేష్ గారికి ఇక్కడ నియోజకవర్గంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారికి రెండు సైకిల్ గుర్తులు కేసి గెలిపించమని ఇక్కడ నియోజకవర్గంలో తిరుగుతున్నామని. ఇంకా చాలా గ్రామాలు తిరిగాము మంగళగిరి నియోజకవర్గంలో మేము. అట్లాగే ఇక్కడ కూడా ఇవాళ నాలుగు రోజుల నుంచి మంగళగిరిలో తిరుగుతానే ఉన్నాం. ఇది గమనించి జనమందరే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేయాలని కోరుకుంటున్నాం.
ఎలా ఉందండి స్పందన?
స్పందన అయితే చాలా బాగుందండి. చాలా మంది అంటున్నారు కూడా, మాకు తెలియకేసాం పోయినసారి, ఈసారి మారామమ్మా, ఇలాంటి సైకో ఆయన్ని మేము ఎక్కడా చూడలేదని చెప్పి బాగా గడ్డి పెడుతున్నారు ఇప్పుడు ముఖ్యమంత్రికి. కాబట్టి అలాగే జనం అందరి స్పందన అయితే చాలా బాగుందండి. ఇక్కడ బాగా మళ్ళీ గెలిచేటట్టే ఉన్నారు, మంచి మెజార్టీతో గెలుపు అనేది లేదు. ఈసారి వన్ సైడ్ వార్ లాగే ఉంది మంగళగిరి. ఇవాళ ఎంత నాటకాలు ఆడాడో ఇక్కడ ఉన్న మంత్రి ఎమ్మెల్యే. ఇంక మా నాయకుడు ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఇల్లు ఇల్లు కట్టి ఇలా బొంద కట్టారు, ఇక్కడ ఏం చేసి వచ్చింది లేదు, కాంపౌండ్ కట్టుకొని ఇది కట్టాడు ఇది కట్టాడు, పొద్దుగూకులు అదే చూపించటం అరవటం. కాబట్టి వాళ్ళ మాటలు ఈసారి ఎవ్వరు నమ్మొద్దు, నమ్మి చెడిపోతారు కూడా. మేనిఫెస్టో కూడా అట్టాగే ఉంది, పిచ్చి మేనిఫెస్టో ఒకటి పెట్టాడు నిన్న. ఇక నేను ఈ మేనిఫెస్టో అసలు దేశంలో ఎక్కడా లేదు, నేను చేసిన మేనిఫెస్టో అని ఘనంగా వాళ్ళ డబ్బాలు కొట్టుకుంటున్నాడు ఒకడికొకడు మంత్రులు ఎమ్మెల్యేలు. కాబట్టి ఎవరైనా సరే ఈసారి అసలు నమ్మి మోసపోవద్దు. డివిజన్ ఉన్న నాయకుడు డెవలప్ చేసే నాయకుడికే ఓటు వేయాలి. ఓటేసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి వైపు నడిపించాలి. ఆంధ్రప్రదేశ్ అంటే ఎక్కడా అని చూసుకోకుండా ఆంధ్రప్రదేశ్ అంటే మనం ఒక స్థానంలో ఉండామని భారతదేశంలో చూసుకోవాలని ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించి చేయాలని కోరుకుంటున్నామండి. Save Amaravati, save Andhra Pradesh.
మేలుకో, జై అమరావతి, ఒకే రాష్ట్రం, జై అమరావతి.
అమరావతిని కాపాడుకో. జై అమరావతి. ఒకే రాజధాని. జై అమరావతి.
ఐదు కోట్ల ఆంధ్రుల ఆత్మ గౌరవం గుర్తించాలి రాజధాని రైతుల త్యాగాలను, గుర్తించాలి రాజధాని రైతుల త్యాగాలను, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం,
అమరావతి. గుర్తించాలి. గుర్తించాలి. అమరావతిని కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని గౌరవించండి,
అమరావతిని నిర్మించండి.
కాపాడుకుందాం మన ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం మన ప్రజాస్వామ్యాన్ని, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం. కాపాడుకుందాం. కాపాడుకుందాం.
జై అమరావతి.
జై ఆంధ్రప్రదేశ్.
In audio. In audio. In audio. In audio.